అయితే గురువుగారు, గురువుని ఆరాధిస్తే సర్వదేవతల్ని ఆరాధించినట్టే, సర్వదేవతల అనుగ్రహం ఉన్నట్టే, ఇది అందరూ చెప్తున్నమాట. అయితే గురు చరిత్ర పారాయణానికి కొన్ని నియమాలు పాటించాలి. అలాగే గురు చరిత్ర పారాయణ చేస్తే కంపల్సరీ కోరికలు నెరవేరుతాయి. అది నాకు కూడా స్వీయ అనుభవం. నేను చాలాసార్లు ఇది అనుకుని చేస్తే కనుక గురు చరిత్ర పారాయణ చేశాను, దానివల్ల నేను చక్కటి ఫలితాలు పొందాను. ఆ గురు చరిత్ర పారాయణ చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలా పారాయణ చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనేది మీ ద్వారా చెప్పండి.
అమ్మా, ఈవేళ గురు అనుగ్రహం కావాలన్నా, మన చక్కటి పరిష్కారాలు అవ్వాలన్నా, మీరు అడిగిన దాంట్లో ఏమిటయ్యా దీనికి ఏ గురువుని ఆరాధిస్తే చక్కటి ఫలితాలు వస్తాయంటే ఇక్కడ ముగ్గురు గురువులు ఉన్నారమ్మా. దత్తాత్రేయ స్వామి గురువే, మేధా దక్షిణామూర్తి గారు, ఆయన మహానుభావుడు.
అవును.
ఆ మేధా దక్షిణామూర్తికి కొలిచినా సరే, ఆఖరికి సాయిబాబా షిరిడి బాబా గారిని కొలిచినా కూడా సాయి చరిత్ర నలభై ఒక్క రోజు పారాయణ, లేకపోతే ఏడు వారాల పారాయణ ఉంది, ఏడు వారాల పారాయణ ఉంది, చక్కగా నలభై ఒక్క రోజు పారాయణ, సాయి సచ్చరిత్ర పారాయణ నలభై ఒక్క రోజు దీక్షగా నియమం.
అవును. సచ్చరిత్ర. అవును, సాయి సచ్చరిత్ర.
అయితే ఒకటి ఇప్పుడు దైవకార్యంగా సాయిబాబా గారికి నియమనిష్టలు ఉండవు.
అంటే నియమనిష్టలు లేకపోయినా కానీ పాటించాల్సినవి కొన్ని ఉంటాయి.
చక్క పాటించే విధానం చెప్తున్నాను అమ్మ. అంత కఠినంగా ఉపవాసాలు ఉండక్కర్లేకుండా చక్కగా పరిష్కారం ఎలాగయ్యా అంటే సాయి దత్త చరిత్ర పెట్టుకోవడం, చక్కగా నలభై ఒక్క రోజు రోజుకు రెండు మూడు అధ్యాయాలు ఓపుకున్న ఆఖరి నలభై ఒకటో రోజు పూర్తిగా అయిపోవాలి.
కఠినంగా ఉపవాసం ఉండక్కర్లేదు. అవును.
దానికి రెమెడీ ఏమిటయ్యా అంటే చక్కటి ఆయనకి కావాల్సింది ఈ శనగలు కూడా రెమెడీ ఇవ్వచ్చు. నివేదన నివేదన శనగలు ఉడకబెట్టిన శనగలు పోపేసి చక్కగా నివేదన ఇవ్వడం వల్ల కూడా ఆయనకి చాలా ఇష్టమైంది.
అంటే ఎలా అండి నివేదన చేయమంటున్నారు?
అన్నిటికన్నా ఇష్టమైంది చపాతీ. ఆయనకి ఇష్టమైంది చపాతీ, వంకాయ కర్రీ.
ఓ, వంకాయ కర్రీ.
వంకాయ అంటే ప్రాణం షిరిడి బాబా గారికి. అలా ఆయనకి రోజు చపాతీలు చేసి వంకాయ కూర వండి ఆయన నివేదన పెట్టి కుటుంబంలో అందరూ సరదాగా కూర చపాతీ తినడం వల్ల కూడా గురుబలం పెరగడానికి ఆస్కారాలు ఉంటాయి.
ఓ.
సచ్చరిత్ర పారాయణ చేస్తూ ఉండగా అయిపోయాక నలభై ఒక్క రోజులు షిరిడి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఆయన దర్శనం చేసుకుంటే అసలు చాలా, అందులో కాషాయ వస్త్రాలు వేసుకుని చక్కగా ఆ బాబాగారి దగ్గరికి వెడితే తప్పకుండా మోక్షం పొందడానికి, మన గురుబలం పెరగడానికి, గురుడు జాతకంలో వీక్గా ఉన్న వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు రాకుండా చూడడానికి ఇలా పారాయణ చేసుకుని ఆయన దర్శనం, షిరిడి దర్శనం చేసుకోవడం వల్ల కూడా ఎన్నో మార్గాల్లో ఆయనకి మన బలం.
అవును.
అలాగే దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి కూడా చక్కగా నలభై ఒక్క రోజు ఆయనకు కూడా ఉంది ఆ దక్షిణామూర్తి పారాయణ చరిత్ర చక్కగా చదువుకుంటూ ప్రతిరోజు ఆయనకి శనగల నివేదనిస్తూ ఆయనకి చాలా ఇష్టం దక్షిణామూర్తి శనగలు అంటే ప్రాణం.
మేధా దక్షిణామూర్తి గారు. స్తోత్రం.
అలాగే ప్రతి గురువారం దగ్గరలో ఉన్న దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళడం, శనగలు నానబెట్టిన శనగలు దండగుచ్చడం, మెడలో ఆయనకి ప్రతి గురువారం వేయడం వల్ల కూడా గురుబలం పెరగడం. అలాగే మేధా దక్షిణామూర్తి గుడి దగ్గరలో ఉన్నవాళ్ళు చక్కగా, లేకపోతే కొంచెం దూరం ఉన్న వారానికి ఎర్లీ మార్నింగ్ ఆ గుడి దగ్గర వెళ్ళడానికి చూసుకుని వీలు పాలు చూసుకుని చక్కగా ఆ రోజు దర్శనం చేసుకుని ఆ గుడిలోనే శనగల దండ వేయడం వల్ల కూడా గురు బలం పెరుగుతుంది. గురువు వల్ల వచ్చే ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఆ వ్యక్తిగత జాతకంలో గురువే బలం లేకపోయినా దక్షిణామూర్తి పారాయణ చేసుకుంటూ చెయ్యడం వల్ల కూడా ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా దత్తాత్రేయ స్వామి ఉన్నారు. దత్తపీఠం మనకి ఎక్కడుంది అంటే అసలు రియల్గా గాణగాపూర్, అసలు first east Godavari Pithapuram, main దత్త పుత్రిక అక్కడ అక్కడే పుట్టాడు ఆ మహానుభావుడు.
గాణగాపూర్. అవును. అవును.
అనసూయకి పుట్టడం అక్కడే ఆయన జన్మంతా చెప్పాలంటే దత్తాత్రేయుడు. అక్కడి నుంచి ఆయన దేశ భిక్షాటన బయలుదేరి దేశాన్ని ఉద్ధరించడానికి వెళ్ళిపోయాడు న్యాయంగా. అటువంటి దక్షిణ దత్తాత్రేయ చరిత్ర పారాయణ, దత్త పారాయణ, దత్త చరిత్ర అంటారు.
దత్త.
అది కూడా నలభై ఒక్క రోజు విడవకుండా నిష్ఠాపత్తులతో తడి బట్టలు కట్టుకోవాలి ఇదని లేదు. చక్కగా కాషాయ పంచి ఉంటే కాషాయ పంచి ఇంట్లో ఆ పూజ టైంలో చక్కగా చేసుకోవడం, అది పక్కన పెట్టేసి మళ్ళీ వృత్తి ప్రకారంగా మనం ఏ జాబులో ఉన్నా వ్యాపారం ఉన్నా వెళ్ళిపోవడం. అలాగే ఒక్క వారం వారం గురువారమే దక్ష దత్తాత్రేయుడి గుడికి వెళ్ళడం, ఆయనకు కూడా శనగలు నివేదన ఇవ్వడం, చక్కగా ప్రదక్షిణాలు చేసుకోవడం, ఆయన్ని మనసావాచ నమ్ముకుని చక్కగా ఈ చరిత్ర చదువుకున్న వాళ్ళు కానీ ఆయన దత్తపారాయణ చేయడం వల్ల కానీ అనేక రకాల ఉపయోగాలు, గు గురుబలం పెరుగుతుంది, అన్ని ఇబ్బందుల్లోంచి బయటపడడానికి ఆస్కారం తప్పకుండా ఉంటుందని చెప్పడానికి చాలా హండ్రెడ్ పర్సెంట్ జరుగు తీరుతుంది. గురుబలం పెరుగుతుంది. ఎవరైతే ఈ దేవుళ్ళ ముగ్గురిని ఆరాధించారో చక్కగా ఉంటారు.
మీరు ఇందాక చెప్పినట్టు బాబా గారి పారాయణానికి అన్ని నియమాలు పాటించక్కర్లేదు, కానీ దత్తాత్రేయ స్వామి వారి పారాయణకి మాత్రం కొంచెం నియమాలు కఠినంగానే ఉంటాయి కదా, ఆ నియమాల గురించి చెప్పండి గురుగారు.
అమ్మ. దత్తపారాయణకి, సాయి పారాయణకి, ద దక్షిణామూర్తి పారాయణకి నియమాలు చాలా ఉంటాయి. సింపుల్గా ఉంటే సాయిబాబా గారు సింపులే, మరి భయపడిపోయాక నియమాలు అక్కర్లే చక్కగా.
అవును అవునవును.
అలాగే దత్తాత్రేయుడి దగ్గరకు వస్తున్న ఆ నలభై ఒక్క రోజు పారాయణ చేస్తే బ్రహ్మచర్యం పాటించాలి.
బ్రహ్మచర్యం పాటి.
బ్రహ్మచర్యం పాటిస్తే ఎంతో చక్కగా ఉంటుంది. అలాగే కింద చాపో ఓ బెడ్షీటో వేసి పడుకోవాలి, కానీ సోఫాల మీద మంచాల మీద పడుకోకూడదు. పడుకోకుండా ఆ దత్త చరిత్ర చదువుకుంటూ రాత్రిపూట ఆ దత్తనామస్మరణ చేసుకుంటూ నియమాలు పాటిస్తూ ఉంటే ఇక విపరీతమైన గురుబలం పెరగడం, ఆ వ్యక్తిలో ఒక తేజస్సు రావడం, ఎక్కడికి వెళ్ళినా అబ్బా మంచివాడురా అనే ఒక పేరు ప్రతిష్టలు రావడం, అప్పటిదాకా మన తిట్టిన వాళ్ళే ఏదో అబ్బా ఈ మధ్య ఇలా మారో చక్కగా ఉన్నావే పోలే భగవంతుడే అనిపించుకునే స్టేజ్కి పెడతారు. అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఇంకా దక్షిణామూర్తి చాలా రెమెడీ చేయాలి.
ఓ
దక్షిణామూర్తి విషయంలో చాలా కఠినంగా ఉండాలి. ఎలాగంటే చెప్పులు కూడా వేసుకోవద్దు అంటారు.
నలభై ఒక్క రోజులు చెప్పులు కూడా వేసుకోకూడదు దక్షిణామూర్తి వారు.
చెప్పులు కూడా వేసుకోకుండా దక్షిణామూర్తి చరిత్ర చదువుకుంటూ ప్రతి గురువారం వీలుంటే దగ్గరగా ఉంటే రోజు వెళ్ళొచ్చు. దక్షిణామూర్తి గురుబలం పెరగాలన్నా దక్షిణామూర్తికి విపరీతమైన రెమెడీ ఏమిటంటే వాళ్ళు కూడా ఇంట్లో చక్కటి చాపేసుకుని దిండు దిండు లేకుండా ఏ బట్ట ఒత్తు పెట్టుకుని చక్కగా తల కింద పెట్టుకుని ఆ నామస్మరణ చేసుకుంటూ నలభై ఒక్క రోజు నిష్ఠ ఏమిటాయి అంటే ఒక పూటే భోజనం, రాత్రి భోజనం చేయకుండా చక్కటి పలహారం పళ్ళు తీసుకొచ్చేయించు.
అవును.
మార్నింగ్ భోజనం చేయాలి, రాత్రి మానేయాలి. అసలు దీక్షలో చేయవలసింది మనం ఏ అయ్యప్ప దీక్ష అయినా ఎవరైనా ఏ దీక్ష చేసినా మార్నింగ్ తినచ్చు, రాత్రి పలహారం చక్కటి, మరి ఏవి కాకుండా తక్కువగా తింటూ ఆ నలభై ఒక్క రోజు నిష్ఠ పాటిస్తూ బ్రహ్మచర్యం పాటిస్తూ
సాత్విక ఆహారమే తినాలి కదా అండి.
అంతే అమ్మా. చక్కగా చేసుకుంటూ ఆడవాళ్ళ దగ్గరికి వెళ్లకుండా నిష్ట నియమాలు పాటిస్తూ చేయడం వల్ల బా దక్షిణామూర్తి అనుగ్రహం ఎలా ఉండదు, ఎంతో ఎంతో బలవాన్ని ఇచ్చి ఆ ఇంట్లో బాధలు.
వారిది సాయి సచ్చరిత్ర పారాయణం చాలా చక్కగా ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలా ఆ పారాయణాలు కంప్లీట్ చేయాలి అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.